ఉద్యోగుల సంఘం నాయకుడు వెంకటరామరెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే ఉద్యోగాలను వేధిస్తున్నారో వాళ్ళు పేర్లు రాసుకోమంటున్నాడు నేను అడుగుతున్నాను నువ్వు ఉద్యోగ సంఘ నాయకుడు లేకుంటే రాజకీయ నాయకుడివా ఐదు సంవత్సరాలుగా ఏం కన్ను మూసుకుని ఉన్నావా నేను అడుగుతున్నాను వెంటనే ఐఆర్ ఇవ్వాలి ఒక డిఏన ఇవ్వాలి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి ఆరు డిఏలు ఇవ్వలేదు కదా నేను సంఖ నాకు తాడు ఐదు సంవత్సరాలు నువ్వు మాకు చెప్తా అన్నావా నీతులు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉపాధ్యాయులు తీసి బ్రాండ్ షాపులు కట్ట కరోనా అంటే డ్యూటీలు అయినాడు అప్పుడు నువ్వు ఎవరు సక్క నాకుతా ఉన్నావు అని వెంకటర్రామరెడ్డి నేను అడుగుతున్నా నేను నువ్వు చెప్తే మేము బీఏలో ఐఆర్లు ఇచ్చే పరిస్థితులు లేము నోరు అదుపులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఉదయాన్నే ఐదో గంటకంతా వచ్చి పెన్షన్ లేకుంటే కొంపలు అట్టుకోపోతుంది అని అడుగుతున్నాడు ఒకరోజు జీతం ఆలస్యం అయిపోతే ఏమైపోతుందని మేము అడిగితే నువ్వు ప్రభుత్వ ఉద్యోగి పబ్లిక్ సర్వెంట్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకో వెంకట్రామరెడ్డి ఈ దేశంలో బిల్ల పంట రోజు దగ్గర నుండి రాష్ట్రపతి వరకు ప్రజలు ఇచ్చే పన్నులతో కట్టి జీతం డబ్బులతో జీతం తీసుకుంటున్నారు నువ్వు ప్రభుత్వాన్ని బెదిరించే విధంగా వాళ్ళ పేర్లు రాసి పెట్టుకోండి వీళ్ళ పేర్లు రాసి పెట్టుకోండి అంటే ఆల్రెడీ నీ పేరు రెడ్ లో ఉండాలి పిచ్చి పిచ్చి వేషాలు అంటే నానికి కట్ చేస్తారు వెంకటరామరెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలా నువ్వు ఉద్యోగ సంఘం నాయకుడు ఏ రోజైనా విధులకు హాజరైనవా ఇప్పుడు ఉద్యోగానికి డ్యూటీకి పోమంటే ప్రెస్ మీట్లు పెట్టేది బ్లాక్ మెయిల్ చేసేది ఉద్యోగస్తులు ఐదో గంటకంతా రమ్మంటున్నారంటే వేరే ఊర్లో నుండి నీకు తెలియదు రా మాత్రం నువ్వు ఎక్కడ డ్యూటీ చేస్తానో అక్కడే కాపురం ఉండాలా వేరే ఊర్లో నుంచి నేను ఎవరు రమ్మన్నారు ఆ ఊళ్ళో నువ్వు కాపురము కాబట్టి వెంకటరామరెడ్డిని నోరు అదుపులో పెట్టుకోవాలా నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నీ తోక కట్ చేసే రోజులు ఎంతో దూరంలో లేదు